పెట్టేది అట్లా కొంచెం.
అదేనా?
అట్లా పెట్టాలి.
ఇప్పుడు దాకా రికార్డ్ అవుతుంది. వీళ్ళంతా దేశ స్వాతంత్రం కోసం ఈ జైల్లో ఉన్నవాళ్ళు అనమాట. 1932 ఈ పేజెస్ చదివితే అసలు విషయాలు ఏంటనేది మరి అర్థమవుతాయి. ఈ పేజీని స్క్రీన్ షాట్ తీసుకొని కూడా తీసి చదవచ్చు. వీళ్ళంతా దేశ స్వాతంత్రం కోసం ఈ జైల్లో ఉన్న
ఒక జడ్జిని చంపడానికి కుట్ర పన్ని జైలుకి వెళ్ళిన వాళ్ళు వీళ్ళంతా.
ఒక జడ్జి కోసం.
ఒక జడ్జిని చంపడానికి.
అంటే అతను ఏదో మ్యానిపులేట్ చేస్తున్నాడు అంతకుముందంతా.
Kakinada freedom fighter bomb conspiracy case Venkateswararao ప్రతివాది భయంకర్
Conspiracy case.
CID
Kakinada ఏంటన్నది?
కాకినాడ అంటే మనోళ్ళు.
Railway station.
మద్రాసులో కాళీపేట రైల్వే స్టేషన్ దగ్గర పట్టుబడ్డారంట.
Record from his custody. Bankura political robbery. ఇది ఈ దారిని కొందరు ఉండారు. ఇది అంతా
అంకుల్ నేను ఉక్కారంగా
just historical place. These all are photos. Freedom fighters. Japanese occupation of the islands. Iceland, ఈ ఐస్లాండ్ను ఆక్రమించడానికి జపనీస్ కూడా ప్రయత్నించారు. Nasik conspiracy.
वही चीज
So boarded the train when it started from Rajendrapur station.
Dalhousie square bomb.
అందరూ చూడడానికి వచ్చారు. కొన్ని ఇంపార్టెంట్ ఏం లేదు, ఓన్లీ హిస్టరీ లాగానే ఉంది. ఆనవాళ్ళుగా ఏం లేవా? ఆ జైలు ఒకటి.
అది లోపల ఉంది కదా.
వెళ్ళారు అటు? వెళ్ళొచ్చారా?
లేదు లేదు, ఇంక ఇది స్టార్టింగ్లో ఉన్నాము.
ఆహా, ఓకే ఓకే.
1 అవర్ వస్తుంది అంటున్నా, 1 అవర్ పైన పడుతుంది అంటున్నా.
అవి ప్రశాంతం చదువుకోవాలి, ఇప్పుడు చదవాలంటే కష్టం, బోర్ల దగ్గర ఆగిపోతుంది.
వెళ్ళిపోయారా మనలో?
అది ఆపేసాను అంకుల్ కదా,
ఆ?
మనం మాట్లాడేది కూడా పోతుంది.
అంటే అదొక బ్యాక్గ్రౌండ్ ఆడి ఇది కూడా పాజ్ లాగా చేయొచ్చా?
ఐలాండ్స్
పోదామా వద్దా?
యాక్చువల్గా నా కంట్రోల్లో పెట్టినాడు. ఇటు వెళ్ళిపోదాం ఇంకా.
ఇటు వెళ్ళిపోదాం.
ఇది అవసరం లేదా?
జైలు అనుభవాలు చూడాలంటే మనకు 2 రోజులు పడుతుంది. ఇది ఆనవాళ్ళు,
మెయిన్
ఇది ఆనవాళ్ళు లోపల వచ్చినాం మేము చూపు.
మ్హూ. ఆడ ఫోటోల్లో మ్యాటరేనా?
ఆహా,
అవి కాకుండా అచ్చం అప్పటి జైలు ఆనవాళ్ళు ఏమన్నా
పైకి వెళ్ళిపోదాం ఇంకా. అన్నీ చెక్ చేసి వచ్చేద్దాం ఒకసారి రౌండ్ కొట్టేద్దాం.
అవును, జైలు అవే ఆ పైన అవన్నీ అనుకుంటా అంకుల్, అదండి అవన్నీ వాటికి వెళ్ళాలి.
ఉండవనుకుంటలే, అన్నీ పడిపోయి ఉంటాయి.
ఇదేనా?
అవి కొత్తగా కట్టినట్టుండే కాదా?
కాదు,
అంకుల్ అప్పుడు జైలు సార్.
అవును, అప్పుడు కాదు,
ఏంది అంత ఎత్తున
అప్పుడు కాదు.
స్టేట్స్గా కట్టారు కావాలి అయితే. కానీ అక్కడ సింబల్స్ ఉన్నాయి నిజంగానే, పిక్చర్స్తో కూడా. ఏది ఫోటోలు కాదు, సిమెంట్ పిక్చర్స్ చేసి ఎలా హింసించేవాళ్ళు అని ఉండట్టుండే ఈ గదుల్లో అని అనుకుంటా.
ఇదాడా?
గదులోనే ఉండ ఇది కరెక్ట్ చెప్పారు. ఇలాంటి ఇంకా ఏదో కొట్టే అవి ఉండే, అవి చూస్తే అర్థమైంది అప్పుడు ఇలా జరిగిందా అని. ఇది కూడా కరెక్టే.
ఖరాబ్ हो गया, సైకిల్
ఆ గదుల్లో ఉండట్టుండే నేను కొన్ని గదుల్లో ఎక్కడెవరిని ఉంచారని ఆ ఆనవాళ్ళు ఉండే, అంటే పిక్చరల్గా.
पूरा घूमने के लिए
అన్నా ఇదిగో ఇందులో కూడా అదిగో అయ్యే చూపించారు ఒక బ్రదర్ వీడియోలో.
లోపల బాబు.
ఆడ కొట్టేది అవి ఉంటాయి, అచ్చం అట్లా జరుగుతున్నట్టు ఉంటుంది.